ఒక భార్యాభర్త ఒకనాడు కూర్చుని మాట్లాడుకుని అనుకున్నారు ఇంత కాలం అనేక భోగాలు అనుభవించాం ఇంకా కాలం భోగం అనుభవిస్తాం అన్ని పిల్లలకి ఇచ్చేసి సంతోషంగా ఇద్దరం కలిసి తీర్థయాత్రలు చేస్తూ భగవన్నామ సంకీర్తనం చేస్తూ దురికింది తింటూ నదిలో కొట్టుకుపోతున్న రెండు ఎండు పుల్లలలో ఏ పుల్ల ముందు ఇటువే పెళ్లిపోతుందో ఎవరో ఒకరు ముందు పడిపోవాలిగా రెండవ వాళ్ళు ఈశ్వరుణ్ణి తర్వాత చేరుతారు రా ఇక మన ఇద్దరం కూడా ఈశ్వరాభిముఖ్యాన్ని పొందుదామని చెప్పి చేయి చేయి పట్టుకుని వెళ్ళిపోతున్నారు ఆవిడంది లోకంలో ధర్మం అన్న మాట ఒకటి ఉంది కదా భర్త గారు ముందు నడవాలి భార్య వెనక నడవాలి అందుకని ఒక్క రెండడుగులు అడుగులు ముందు మీరు నడవండి ఆయన నడుస్తున్నాడు వెనక ఆమె నడుస్తోంది ఆయన నడిచి వెడుతూ వెడుతుండగా ఆయనకు బంగారు గొలుసు ఒకటి అక్కడ కనపడి ఆయన ఏం చేశాడంటే టక్కున కాలుతో తొక్కిపట్టి అమ్మ బాబోయ్ బంగారం గొలుసు ఇప్పుడు ఇది మా ఆవిడ కానీ చూసిందంటే రావణోయ్ బంగారం గొలుసు అని చేతితో పైకి తీస్తుంది గొలుసు తీసిన తర్వాత మళ్ళీ బంగారం గుర్తొస్తుంది బంగారం తర్వాత సంసారం గుర్తొస్తుంది ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి కారణం అవుతుందేమోనని కాలుతో తొక్కి నించున్నాడు ఆవిడంది ఆగిపోయారే ముందుకు వెళ్ళండి అది ఆయన అన్నాడు లేదులే వస్తున్నాను ఒక అడుగు నడు అన్నాడు ఎందుకంటే ఆవిడ వెళ్ళిపోతే కాలు తీసేసి వెళ్ళిపోదాం ఇక చూడదాడు ఆవిడంది ఇంకా మీకు బంగారం గొలుసు కనపడుతోందా కలిసి నడిచినా ఆయన ముందు నడిచినా ఆమె రెండు అడుగులు వెనక నడిచినా ఎవరు పండుతున్నారు ఆ పండడం చేత కానప్పుడు ఇంకా ఆవిడ మీద అనుమానం నిజానికి పండుతున్నావిడ ఆవిడే పండుతున్నా ఆయన ఆయన కాదు ప్రస్థానం ఇద్దరు సమానంగా చెయ్యగలగాలి లోపల సమానంగా పండాలి అందుకు పరిణయం